నమస్కారం. మే 2వ తేదీ వైశాఖ మాస శుక్రవారం, శుక్లపక్ష పంచమి, పగలు 3:40 వరకు, తదుపరి షష్ఠి. ఆరుద్ర నక్షత్రం సాయంత్రం 6:25 వరకు, తదుపరి పునర్వాసు నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల నుండి 9 గంటల మధ్య గలదు. శ్రీ శంకరాచార్య మరియు జయలక్ష్మీమాత జయంతి పర్వదినం. శుక్రవారం ఆరుద్ర, పద్మయోగం ఐశ్వర్యము, పునర్వాసు, లంబయోగం కార్యహాని కనుక సాయంత్రం 6:20లో ప్రయాణాలు అనుకూలం. బలవంతమైన ఇంద్రియాలు మనస్సును రకరకాల భ్రమలకు గురిచేసి జీవులను మోహితులను చేసి అనేక జన్మలు ఎత్తేలాగా చేస్తుంటాయి. రకరకాల ప్రవర్తనలకు గుణాలే కారణం. తన పనిని పూర్తి చేసుకోవాలని భావించే మనిషి ముందుగా అసత్యమాడడం మొదలు పెడతాడు. క్రమముగా విషయలాసుడవుతాడు. మోసాలు చేయడం మొదలు పెడతాడు. అందుకే ఏదో ఒక భగవత్ సాధన చేసి దేవతానుగ్రహం పొందాలి. సాధనలో భాగంగా పురాణ శ్రవణం, మంత్రజపం, నామజపం, భజన పారాయణం లేదా భగవత్ సేవ ముఖ్యమైనవని గురువచనము. అలసంద గుగ్గుళ్ళు అమ్మవారి గుడిలో మీనరాశి వారు పంచడం వలన వాహన ప్రాప్తి కలుగుతుంది. జై శ్రీరామ్.